శ్వేత ఫోన్ అయితే వస్తూ ఉంటుంది. అదే టైంలో కావ్య రాజు ఫోన్ చూసి ఎవరు ఫోన్ చేశారు ఏంటి అని చూస్తూ ఉంటుంది. ఒకసారిగా రాజు వచ్చి కావ్య చేతిలో ఫోన్ తీసుకుంటాడు. అది అతనికి కావ్య ఏంటండి కుక్క బోను పట్టుకొని లాక్కున్నట్లుగా నేను మీ ఫోన్ పట్టుకెళ్ళిపోతున్నా ఏంటి అలా లాక్కున్నారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కొత్త క్లయింట్ నీకు తెలియదు, తనతో నేను మాట్లాడాలి, వేగంగా రమ్మని చెప్పాలంటే కొత్త క్లయింటా పాత క్లయింటా, కొత్తది పాత అయిందా పాతది కొత్త అయిందా, అయినా నాకెందుకులేండి అని అంటూ ఉంటుంది. ఇదేంటిది తింగర తింగరగా మాట్లాడుతుంది, ఏ విషయము తిన్నగా మాట్లాడలేవే అడ్డదిడ్డగా మాట్లాడతావేంటని అంటూ ఉంటే నేనేం మాట్లాడాలి ఇప్పుడు కాదులేండి, తిన్నగా మాట్లాడాల్సిన టైంలో మాట్లాడుతున్నాను, అందాక మీ క్లయింట్తో ఫోన్ కొత్త క్లయింట్తో పాత అయిన కొత్త క్లయింట్తో ఫోన్ మాట్లాడుకోండి అని అంటూ ఉంటుంది. ఇదేంటిది ఏదో తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. మళ్ళీ ఏమని అంటే నాకు టైం వచ్చినప్పుడు చెప్తానంటుంది. ఈ మధ్యన ఈ మాట ఎక్కువ వాడుతుంది, దీనికి ఏం తెలిసిందని రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు.